కర్నూలులో సమిష్టి కృషితో జిల్లాను అభివృద్ధి చేద్దామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి జిల్లా అధికారులతో పేర్కొన్నారు. శనివారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కర్నూలు కలెక్టర్గా ఫస్ట్ పోస్టింగ్ అని తెలిపారు. జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించేందుకు అధికారులందరూ సహకరించాలని కలెక్టర్ కోరారు. కలెక్టర్లుగా నియమితులైన వారందరితో ముఖ్యమంత్రి మాట్లాడారని, జిల్లాలను అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దాలని ఆదేశించారన్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రాధాన్యతలపై ప్రత్యేక దృష్టి సారించి అధికారులు పనిచేయాలని సూచించారు. ప్రజలకు మేలు జరిగే విధంగా, సంక్షేమాన్ని అందించే విధంగా, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. కోర్టు కేసులు, ఆర్టీఐ అంశాలలో అలసత్వం వహించకుండా వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. పనుల వేగం ముఖ్యమని కలెక్టర్ స్పష్టం చేశారు. వివిధ శాఖల మధ్య సమన్వయం అవసరమని, ప్రజల సంక్షేమం కోసం సమిష్టిగా పనిచేద్దామన్నారు. సానుకూల దృక్పథంతో సంతోషకర వాతావరణంలో స్మార్ట్గా పనిచేద్దామని కలెక్టర్ అధికారులకు సూచించారు. అనంతరం జిల్లా అధికారులు పరిచయం చేసుకుని పుష్పగుచ్చాలు అందించి కలెక్టర్కు అభినందనలు తెలిపారు. సమావేశంలో joint collector doctor P Navya, DROC Venkatanarayanamma, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాం కామ కామామేకం కామేశ్వరో వై శ్రవణదాదో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు శుభలగ్నమస్తు. ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వభిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజాదైవావిజాదలిः ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా యః రాష్ట్రమధారయः అభితిష్ఠ ప్రసంహితः అధరేధుంతరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్రాన్ని సంజయన్ ఇంద్రేణ మదీధరతः ధ్రువం ధ్రువేణ హవిషాः తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
Madam, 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 ఒక్క నిమిషం.
ఓకే.
ఒక్క నిమిషం మేడం, మేడం. సైన్ చేస్తాను.